maghapuranam పదమూడవ భాగం. శివుడు పార్వతికి మాఘమాస మహత్యమును ఇలా వివరిస్తున్నారు. దిలీపుడు వశిష్ఠుల వారిని మార్కండేయ వృత్తాంతం విన్న తర్వాత ఇంకా చెప్పమని అడగగా పార్వతీదేవికి శివుడు చెప్పిన విధమును వశిష్ఠుడు చెబుతున్నాడు. ఒక ఏకాంత సమయమున క్షేత్రమహిమలను వివరింపవలనని ప్రయాగ క్షేత్ర మహత్యమును వివరించమని పార్వతి వేడుకుంది. అప్పుడు శివుడు, నీ అభీష్టం నేను నెరవేరుస్తాను, తప్పకుండా వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసము ప్రాతకాలమున ఏ మనుషులైతే నదిలో స్నానం చేస్తాడో అతడు సకల పాపముల నుండి విముక్తుడగుతాడు. అలాగే జన్మాంతరమునందు మోక్షము పొందుతాడు. అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. జీవనది ఉన్నా లేకపోయినా ఏదో ఒక దానిలో స్నానము చేయి చేయుట వలన విష్ణులోకములకు పోతారు. మహాపాపములు నశించిపోతాయి. మాఘమాసమందు ప్రయాగ క్షేత్రమందు గల గంగానదిలో స్నానం ఆచరించిన యెడల మరుజన్మం అనేది ఉండదు. మాఘస్నాన ఫలం ఇంత అంత అని చెప్పలేము. ఏ మానవుడికైనాను తన శరీరంలో శక్తి లేక నడవలేకపోతుంటే గోవు పాదం మునిగినంత నీరు ఉన్న ఏ సెలయేటినైనను చివరకు బావి అందైనా స్నానం ఆచరించి శ్రీహరిని ధ్యానించినచో అతని కష్టములన్నీ పోతాయి. అలాగే అతనికి అశ్వమేధయాగం చేసినంత ఫలితం దక్కుతుంది. మాఘమాసం అంతటా ప్రాతకాలం నదిలో స్నానం చేసి శ్రీహరిని పూజించి సాయంకాలము దీపం వెలిగించి ప్రసాదం సేవించిన యెడల విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఇలాగా ఒక పురుషుడే కాక స్త్రీలు, బాలురు అందరూ కూడా చేయవచ్చును. ఈ మాఘమాస స్నానము మోక్షము పొందుటకు ఒక దగ్గర మార్గము. ఏ విధంగా ఈ విధంగా ఏ మనుషుడైతే చెయ్యడో అతనికి నరకము ప్రాప్తిస్తుంది. సమస్త నరకబాధలు అనుభవిస్తాడు. ఏ స్త్రీ అయితే వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారం, విష్ణు పూజ చేస్తుందో ఆమెకు సర్వసౌఖ్యములు లభిస్తాయి. ఇలా చెయ్యని వారికి కుక్క, పంది జన్మములు ఎత్తవలసి వస్తుంది. మాఘమాసమునకు వయోపరిమితి లేదు. అలాగే దుష్టులు ఎవరైనా ఈ స్నానం చేసినా, బ్రహ్మహత్యాది పాపములు చేసిన వాళ్ళు, దొంగలు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ మాఘమాస స్నానము తెలిసి తెలియక చేసిన సర్వపాపములను నశింపచేసుకుని వైకుంఠలోకమును పొందుతారు. అలాగే పన్నెండు మాసములలో మాఘమాసం మిక్కిలి ప్రశస్తమైంది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదము ప్రధానమైనది. అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతాలలో మేరు పర్వతం గొప్పది అని చెప్పి ఇంకా ఇలా అంటున్నాడు. చలిగా ఉందని స్నానం చెయ్యని మనుష్యుడు తనకు లభించబోయే పుణ్యఫలాన్ని కాలుతో తన్నుకున్నట్లే అవుతుంది. ఎవరైనా ముసలివాళ్ళు, స్నానం చేయలేని వాళ్ళు, జబ్బుగా ఉన్నవాళ్ళు ఉంటే వాళ్ళకి అగ్ని రాజేసి కలి చలి కాగనిచ్చిన తర్వాత స్నానం చేయించిన యెడల ఆ స్నాన ఫలితాన్ని పొందుతారు. ఈ విధంగా ఆచరించిన వారిని చూసి ఏ మనుషుడైనా అపహాస్యం చేసినా, అడ్డు తగిలినా వాడికి మహాపాపంలో ప్రాప్తిస్తాయి. అలాగే వృద్ధులైన తల్లిదండ్రులను, భార్యను, పుత్రులను, కుటుంబ సభ్యులను మాఘస్నానం ఆచరించినట్లు చేసిన మానవునికి మాఘమాస ఫలితం తప్పకుండా కలుగుతుంది. అలాగే తలపై నీళ్లు జలుకుని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణం చదివి వినుట గాని చేసిన ఎడల జన్మాంతరమున విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. పాపములు దరిద్రము నశింపవలనన్న మాఘస్నానం కన్నా మరొక పుణ్యకార్యం ఏదియూ లేదు. మాఘస్నానం కలుగు ఫలితం ఎటువంటిదనగా వంద అశ్వమేధయాగములు చేసి బ్రాహ్మణులకు దక్షిణ ఇచ్చిన ఎంతటి పుణ్యఫలము కలుగుతుందో అంతటి పుణ్యము కలుగుతుంది. కనుక ఓ పార్వతి, మాఘమాస స్నానం వల్ల ఎట్టి ఫలితము కలుగునో వివరించితిని. కావున నేను చెప్పిన రీతిని ఆచరించమని శివుడు పార్వతికి చెప్పాడు. రేపటి పద్నాలుగవ భాగంలో ఆడకుక్కకు విముక్తి కలుగుట. స్వస్తి.